మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత జాతిపిత మహాత్మా గాంధీజీ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ 1869 అక్టోబరు 2వ తేదీన గుజరాత్లోని పోర్బందర్లో ఒక సామాన్య సాంప్రదాయ కుటుంబములో జన్మించిండు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ తండ్రి పేరు కరంచంద్ ఉత్తమ్ చంద్ గాంధీ, తల్లి పుత్లీబాయి. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ కాస్త నిదానముగా ఉండే బాలుడు. చిన్నతనము నుండే అబద్ధాలు చెప్పే పరిస్థితులకు దూరముగా ఉండే ప్రయత్నము చేసిండు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ 13 ఏండ్ల వయసులో ఉండగా అప్పటి ఆచారము ప్రకారము కస్తూర్బాయితో వివాహము జరిగింది. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ పుత్లీబాయికి నలుగురు పిల్లలు: హరిలాల్ గాంధీ, మణిలాల్ గాంధీ, రామదాస్ గాంధీ, దేవదాస్ గాంధీ. చదువులో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మధ్యస్థమైన విద్యార్థి. పోర్బందర్లోనూ రాజ్కోట్లోనూ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ చదువు కొనసాగింది. 19 సంవత్సరాల వయసులో 1888లో న్యాయశాస్త్ర విద్యాభ్యాసానికి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఇంగ్లాండుకి వెళ్ళిండు. తల్లికిచ్చిన మాట ప్రకారము మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మాంసానికి, మద్యానికి, పరస్త్రీకి దూరంగా ఉన్నాడు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీకి బెర్నార్డ్ షా వంటి ఫేబియన్లతో పరిచయం ఏర్పడింది. ఇంగ్లాండ్లో బారిస్టరు చదువుతున్నప్పుడే అనేక మతాల పవిత్ర గ్రంథాలను చదివిండు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. 1891లో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ లా పట్టభద్రుడై భారతదేశానికి తిరిగి వచ్చిండు. బొంబాయిలోనూ రాజ్కోట్లోనూ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ చేపట్టిన న్యాయ వృత్తి అంతగా రాణించలేకపోయిండు.
మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం.
1893లో గాంధీజీకి దక్షిణాఫ్రికాలోని నాటల్లో ఒక న్యాయవాద కంపెనీలో సంవత్సరము కాంట్రాక్టు గాంధీజీ గురించి కొన్ని విషయాలు చెప్తుండు.
ఈరోజు ఈ తాత జాతిపిత మహాత్మా గాంధీ ఒక సంవత్సరము మోహన్ దాస్ కరంచంద్ 21 సంవత్సరాలు 18 అక్టోబరు 2వ తేదీన గుజరాత్లోని పోర్బందర్లో కేవలం తెల్లవాడు కానందువల్ల మోహన్ దాస్ కరంచంద్ గాంధీ తండ్రి పేరు కరంచంద్ ఉత్తమ్ చంద్ గాంధీ, తల్లి పుత్లీబాయి.
మీద వెళ్లిన గాంధీ దక్షిణాఫ్రికాలో గాంధీ 1869 193 నుండి 1914 వరకు ఉన్నాడు. ఒక సామాన్య సాంప్రదాయ కుటుంబములో జన్మించిండు. రైలు బండి మొదటి తరగతిలోంచి నెట్టివేయడం, హోటళ్లలోకి రానివ్వకపోవడం వంటి జాతి వివక్షతలు గాంధీజీకి సమాజంలోని అన్యాయాలను కళ్లకు కట్టినట్లు చూపినాయి.
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ కాస్త నిదానముగా ఉండే బాలుడు.
అన్యాయాలను, వివక్షలను ఎదుర్కోవాలని గ్రహించి ఎదుర్కొని పోరాడే సామర్థ్యతను గాంధీజీ నిదానంగా పెంచుకుండు.
చిన్నతనము నుండే అబద్ధాలు చెప్పే పరిస్థితులకు దూరముగా ఉండే ప్రయత్నము చేసిండు.
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ 13 ఏండ్ల వయసులో ఉండగా అప్పటి ఆచారము ప్రకారము కస్తూర్బాయి కమైన రోజులని చెప్పొచ్చు.
గాంధీ నాయకత్వ పటిమ వృద్ధి చెందడానికి దక్షిణాఫ్రికాలో ఉన్న కాలం ఒక వివాహము జరిగింది. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ పుత్లీబాయికి నలుగురు పిల్లలు.
భారతదేశంలో నాయకత్వానికి దక్షిణాఫ్రికాలోనే బీజాలు మొలకెత్తినై. హరిలాల్ గాంధీ, మణిలాల్ గాంధీ, రామదాస్ గాంధీ, దేవదాస్ గాంధీ చదువులో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మధ్యస్థమైన విద్యార్థి.
దక్షిణాఫ్రికాలో భారతీయుల అభిప్రాయాలను కూడగట్టటము, అన్యాయాల పట్ల వారిని జాగరూకులను చేయడము గాంధీజీ చేసిన మొదటి పని. పోర్బందర్లోను రాజ్కోట్లోనూ భారతీయుల ఓటు హక్కులను కాలరాచే ఒక బిల్లును 19 సంవత్సరాల వయసులో 18 వాడల గాంధీజీ మస్తు జనాల అండదండలను పొందిండు.
1894లో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ చదువు కొనసాగింది. గాంధీజీ తీవ్రంగా వ్యతిరేకించిండు. బిల్లు ఆగలేదు కాని 88లో న్యాయశాస్త్ర విద్యాభ్యాసానికి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఇంగ్లాండుకి వెళ్ళిండు.
దక్షిణాఫ్రికాలో ఉన్న కాలంలోనే గాంధీజీ తల్లికిచ్చిన మాట ప్రకారము మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మాంసానికి, మద్యానికి, పరస్త్రీకి దూరంగా ఉన్నాడు.
సత్యాగ్రహం అనే పోరాట విధానాన్ని అమలు చేసిండు. సత్యాగ్రహము 7 సంవత్సరాలు సాగింది. లియో టాల్స్టాయ్ రాసిన the Kingdom of God is within you, John Ruskin రాసిన అంటూ the లాస్ట్ అనే గ్రంథాలు గాంధీజీని బాగా ప్రభావితం చేసినాయి.
మోహన్ దాస్ Karamchand గాంధీజీకి Bernard Shaw వంటి ఫేబియన్లతో పరిచయం ఏర్పడింది. ఇంగ్లాండ్లో బారిస్టరు చదువుతున్నప్పుడే కానీ గాంధీజీ ఆలోచనపై అత్యధిక ప్రభావం చూపింది భగవద్గీత.
అనేక మతాల పవిత్ర గ్రంథాలను చదివిండు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఒక అన్యాయాన్ని వ్యతిరేకించి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ లా పట్టభద్రుడై భారతదేశానికి తిరిగి వచ్చిండు.
1891లో మరొక అన్యాయాన్ని సహించడం గాంధీజీ దృష్టిలో నేరము. బొంబాయిలోనూ రాజ్కోట్లోనూ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ
1915లో గాంధీజీ భారతదేశానికి తిరిగి వచ్చిండు. చేపట్టిన న్యాయవృత్తి అంతగా రాణించలేకపోయిండు.
భారతదేశంలో స్వాతంత్ర్యోద్యమం చిగురు వేస్తున్న
సమయం అది. భారతదేశం చేరుకున్న తరువాత భారత జాతీయ కాంగ్రెసు సమావేశాల్లో గాంధీ పాల్గొనసాగిండు. అప్పటి ప్రధాన నేతలలో ఒకరైన గోపాలకృష్ణ గోఖలే గాంధీకి భారత రాజకీయాలు, సమస్యలను పరిచయం చేసిండు. చాలామంది నాయకులకు ఇష్టం లేకున్నా గాంధీ మొదటి ప్రపంచ యుద్ధములో బ్రిటిష్ వారిని సమర్థించి సైన్యంలో చేరడాన్ని ప్రోత్సహించిండు. బీహారులోని బాగా వెనుకబడిన చంపారణ్ జిల్లాలో తెల్లదొరలు పండిన పంటకు చాలీచాలని మూల్యాన్ని ముట్టచెప్పేవారు. పేదరికము, దురాచారాలు కొనసాగుతున్నాయి. ఆపైన బీహార్లో తీవ్రమైన కరువు సంభవించినప్పుడు సర్కారువారు పన్నులు పెంచిండ్రు. గుజరాత్లోని ఖేడాల్లోనూ ఇదే పరిస్థితి. గాంధీ పరిస్థితులను వివరంగా అధ్యయనం చేయించి 1918లో చంపారణ్, ఖేడా సత్యాగ్రహాలు నిర్వహించిండు. ఈ కార్యక్రమంలో ఉక్కుమనిషిగా పేరు పొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గాంధీకి కుడిభుజంగా నిలిచిండు. గాంధీజీ నాయకత్వంలో వేలాదిగా ప్రజలు సర్కారు దౌర్జన్యాలకు ఎదురు నిలిచి బందీఖానాకు వెళ్ళిండ్రు. సమాజంలో అశాంతిని రేకెత్తిస్తున్నారన్న నేరంపై గాంధీజీని అరెస్టు చేసినప్పుడు జనంలో పెద్ద ఎత్తున నిరసన వెలువడింది. చివరకు బ్రిటిష్ వారు ఒత్తిడికి తలొగ్గి సరైన కొనుగోలు ధరలు చెల్లించడానికి, పన్నులు తగ్గించడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నారు.
ఖైదీలు విడుదలయ్యిండ్రు. దీనితో ప్రజలంతా గాంధీజీని ప్రేమతో బాపు అని, మహాత్ముడు అని పిలవటం మొదలుపెట్టిండ్రు. 1919లో ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలు నేరమనే రౌలట్ చట్టానికి నిరసన చేపట్టిండు గాంధీ. నడిపిన సత్యాగ్రహము రౌలట్ చట్టాలకు అడ్డుకట్ట వేసింది. కాని ప్రజలలో ఆగ్రహం పెరిగి ఎదురుదాడులు మొదలైనప్పుడు గాంధీజీ కొట్లాటలను ఆపేందుకు నిరాహార దీక్ష సడలించిండు. 1919లో ఏప్రిల్ 13న పంజాబులోని అమృత్సర్ జలియన్ వాలాబాగ్లో సామాన్య జనులపై జరిగిన దారుణ మారణకాండలో 400 మంది నిరాయుధులైన భారతీయులు మరణించిండ్రు. ఫలితంగా సత్యాగ్రహము, అహింస అనే పోరాట విధానాలపై మిగిలిన వారికి కాస్త నమ్మకం సడలింది. కానీ సత్యాగ్రహము, అహింసలే సరైన మార్గాలని గాంధీకి దృఢమైన నమ్మకం కుదిరింది. 1921లో భారత జాతీయ కాంగ్రెస్కు గాంధీజీ తిరుగులేని నాయకునిగా గుర్తింపు పొందిండు. కాంగ్రెస్ను పునర్వ్యవస్థీకరించి తమ ధ్యేయము స్వరాజ్యము అని ప్రకటించిండు మహాత్మా గాంధీజీ. మహాత్మా గాంధీ గారి భావంలో స్వరాజ్యము అంటే పాలన మారటం కాదు. వ్యక్తికి, మనసుకి, ప్రభుత్వానికి స్వరాజ్యము కావాలి. స్వదేశీ విదేశీ వస్తువులను బహిష్కరించడం, నూలు వడకడం, ఖద్దరు ధరించడం, విదేశీ విద్యను, బ్రిటిష్ సత్కారాలను తిరస్కరించడం. వీటి వల్ల ఉద్యమంలో క్రమశిక్షణ పెరిగింది. ఆత్మాభిమానము, ఆత్మవిశ్వాసము వెల్లివిరిశాయి. 1922లో ఉత్తరప్రదేశ్ చౌరీచౌరాలో ఉద్రేకాలు, హింస చెలరేగింది. ఉద్యమం అదుపు తప్పుతున్నదని గ్రహించి గాంధీ వెంటనే నిలిపివేసిండు. గాంధీజీ అహింస అనే పేరుతో చేసే ఉద్యమాలకు ప్రజాదరణ బాగా పెరగడంతో బ్రిటిష్ వారు గాంధీజీని బందీఖానాకు పంపించిండ్రు. 1922 నుండి 24లో 2 సంవత్సరాలు బందీఖానాలో. గాంధీజీ బందీఖానాలో ఉన్నప్పుడు హిందూ ముస్లిం విభేదాలు కూడా తీవ్రం అయినాయి. 1924లో 3 వారాల నిరాహార దీక్ష సాగించిండు గాంధీజీ. మద్యపానము, అంటరానితనం, నిరక్షరాస్యతలను నిర్మూలించే ఉద్యమాలలో లీనమయిండు గాంధీజీ. 1927లో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా సాగిన పోరాటం తరువాత మరలా గాంధీ స్వరాజ్యోద్యమంలో చురుకైన పాత్రను చేపట్టిండు. అందరికీ సర్ది చెప్పి 1928లో కలకత్తా కాంగ్రెస్లో స్వతంత్ర ప్రతిపత్తి తీర్మానాన్ని ఆమోదింపజేసిండు గాంధీజీ. అందుకు బ్రిటిషు వారికి ఒక సంవత్సరం గడువు ఇచ్చిండు. కానీ ఫలితం శూన్యం. 1929 డిసెంబరు 31న లాహోరులో భారత స్వతంత్ర పతాకం ఎగరవేసిండ్రు.
1930 జనవరి 26ను స్వాతంత్ర్య దినంగా ప్రకటించి స్వాతంత్ర్య ఉద్యమాన్ని తీవ్రతం చేసిండ్రు. ఉప్పు సత్యాగ్రహం, దిండి యాత్ర, క్విట్ ఇండియా ఉద్యమం స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్యమైన చివరి ఘట్టాలు. ఉప్పుపై విధించిన పన్నును వ్యతిరేకిస్తూ 1930 మార్చిలో గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించిండు. ప్రభుత్వ చట్టాన్ని ఉల్లంఘించి పన్ను కట్టకుండా సముద్రం నుంచి ఉప్పును తీసుకోవడమనే చిన్న సూత్రంపై ఈ ఉప్పు సత్యాగ్రహం జరిగింది. మార్చి 21 నుండి ఏప్రిల్ 6 వరకు అహ్మదాబాదు నుండి దిడి వరకు 400 కిలోమీటర్లు పాదయాత్రను జరిపిండ్రు. పాదయాత్ర దారిపొడవునా గాంధీజీని అభినందించేవారంతా. డిండిలోనే కాదు, దేశంలో ఊరూరా ఉప్పు సత్యాగ్రహ సంఘాలు ఏర్పడ్డాయి. మొత్తం దేశంలో 60,000 మంది బందీఖానాకు వెళ్ళిండ్రు. ఎట్టకేలకు ప్రభుత్వం దిగివచ్చింది. 1931లో గాంధీ ఇర్విన్ ఒప్పందం ప్రకారం ఉద్యమం ఆపిండ్రు. బందీఖానాకు వెళ్లిన వారందరినీ విడుదల చేసిండ్రు. 1932లో లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలకు భారత జాతీయ కాంగ్రెసు ఏకైక ప్రతినిధిగా గాంధీజీ హాజరయ్యిండు. కానీ లండన్ రౌండ్ టేబుల్ సమావేశాలు గాంధీని, స్వాతంత్ర్యవాదులందరినీ నిరాశపరచింది. లార్డ్ ఇర్విన్ తరువాత వచ్చిన లార్డ్ విల్లింగ్డన్ మరలా స్వాతంత్ర్యోద్యమాన్ని పూర్తిగా అణచివేయడానికి ప్రయత్నించిండు. 1932లో నిమ్న కులాలవారిని, ముస్లిములను వేరుచేయడానికి ప్రత్యేక నియోజకవర్గాలను ప్రవేశపెట్టిండ్రు. ఇందుకు వ్యతిరేకంగా 6 రోజులు నిరాహార దీక్ష చేసి గాంధీ సమదృష్టితో పరిష్కారాన్ని తెచ్చేలా ఒత్తిడి చేసిండు. 1934లో గాంధీజీపై 3 హత్యా ప్రయత్నాలు జరిగినాయి. 1939లో రెండవ ప్రపంచ యుద్ధం మొదలయ్యింది. ప్రజాప్రతినిధులను సంప్రదించకుండా భారతదేశాన్ని యుద్ధంలో ఇరికించారని, ఒకరి స్వాతంత్ర్యాన్ని కాలరాస్తూ మరొక ప్రక్క స్వేచ్ఛ కోసం యుద్ధమని చెబుతున్నారని బ్రిటిషు విధానాన్ని కాంగ్రెసు వ్యతిరేకించింది. 1942లో క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది. క్విట్ ఇండియా ఉద్యమం బాగా తీవ్రంగా సాగింది. ఊరేగింపులు, అరెస్టులు, హింస పెద్ద ఎత్తున కొనసాగినాయి. కాంగ్రెసులో అంతర్గతంగా కూడా బలమైన విభేదాలు వచ్చినాయి. ఈ సమయంలో గాంధీ చిన్న చిన్న హింసాత్మక ఘటనలున్న ఉద్యమం ఆగదని దృఢంగా స్పష్టం చేసిండు.
భారత్ ఛోడో, భారతదేశాన్ని వదలండి అన్నది నినాదము. కరో యా మరో ఇచేస్తాం లేదా చస్తాం అన్నది అప్పటి నిశ్చయము. బ్రిటిష్ వారు కూడా తీవ్రమైన అణచివేత విధానాన్ని చేపట్టింది. 1942 ఆగస్టు 9న గాంధీతో పాటు పూర్తి కాంగ్రెసు కార్యవర్గం బందీఖానాకు పోయిండ్రు. గాంధీ 2 ఏళ్లు పూణే బందీఖానాలో ఉన్నడు. ఇదే సమయంలో గాంధీజీ కార్యదర్శి మాధవ దేశాయ్ మరణించిండు. గాంధీ గారి ఆరోగ్యం బాగా క్షీణించింది. అనారోగ్య కారణాల వల్ల గాంధీజీని 1944లో విడుదల చేసిండు. 1945లో రెండో ప్రపంచ యుద్ధము ముగిసిన తరువాత నాయకులను, లక్షమందికి పైగా ఉద్యమకారులను బ్రిటిష్ వారు విడుదల చేసిండ్రు. క్రమంగా స్వాతంత్ర్యం ఇస్తామని అంగీకరించిండ్రు. 1946లో బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ ప్రతిపాదన చర్చకు వచ్చింది. కానీ ఈ ప్రతిపాదనను ఎట్టి పరిస్థితిలోనూ అంగీకరించొద్దని గాంధీజీ పట్టుపట్టిండు. ముస్లిం మెజారిటీ ప్రాంతాలకు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాలనే ఆలోచన దేశ విభజనకు నాంది అని గాంధీజీ భయం. గాంధీజీ మాటను కాంగ్రెసు త్రోసిపుచ్చిన కొన్ని ఘటనలలో ఇది ఒకటి. కాని ముస్లిం లీగ్ నాయకుడైన ముహమ్మద్ అలీ జిన్నాకి పశ్చిమ పంజాబు, సింధ్, బలూచిస్తాన్, తూర్పు బెంగాల్లో మంచి ప్రజాదరణ ఉంది. కావాలంటే జిన్నాను ప్రధానమంత్రిగా చేసైనా దేశాన్ని ఐక్యంగా నిలపాలని గాంధీ ప్రగాఢ కోరిక. కాని జిన్నా దేశ విభజనో అంతర్గత యుద్ధమో తేల్చుకోండి అని హెచ్చరించిండు. చివరకు హిందూ ముస్లిం కలహాలు ఆపాలంటే దేశవిభజన కంటే గత్యంతరము లేదని తక్కిన కాంగ్రెసు నాయకత్వము అంగీకరించింది. అయితే గాంధీ పట్ల ప్రజలకు, పార్టీ సభ్యులకు ఉన్న ఆదరణ దృష్ట్యా గాంధీ సమ్మతించకపోతే ఏ నిర్ణయమూ తీసుకునే అవకాశం లేదు. 1946లో బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ ప్రతిపాదన చర్చకు వచ్చింది. కానీ ఈ ప్రతిపాదనను ఎట్టి పరిస్థితిలోనూ అంగీకరించవద్దని గాంధీజీ పట్టుపట్టిండు. ముస్లిం మెజారిటీ ప్రాంతాలకు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాలనే ఆలోచన దేశ విభజనకు నాంది అని గాంధీజీ భయం. గాంధీజీ మాటను కాంగ్రెసు త్రోసిపుచ్చిన కొన్ని ఘటనలలో ఇది ఒకటి. కాని ముస్లిం లీగ్ నాయకుడైన ముహమ్మద్ అలీ జిన్నాకి పశ్చిమ పంజాబు, సింధ్, బలూచిస్తాన్, తూర్పు బెంగాల్లో మంచి ప్రజాదరణ ఉంది. కావాలంటే జిన్నాను ప్రధానమంత్రిగా చేసైనా దేశాన్ని ఐక్యంగా నిలపాలని గాంధీ ప్రగాఢ కోరిక. కాని జిన్నా దేశ విభజనో అంతర్గత యుద్ధమో తేల్చుకోండి అని హెచ్చరించిండు. చివరకు హిందూ ముస్లిం కలహాలు ఆపాలంటే దేశవిభజన కంటే గత్యంతరము లేదని తక్కిన కాంగ్రెసు నాయకత్వము అంగీకరించింది. అయితే గాంధీ పట్ల ప్రజలకు, పార్టీ సభ్యులకు ఉన్న ఆదరణ దృష్ట్యా గాంధీ సమ్మతించకపోతే ఏ నిర్ణయమూ తీసుకునే అవకాశం లేదు.
1947లో ఆగస్టు 15న దేశమంతా సంబరాలు జరుపుకొంటూ ఉండగా దేశ విభజన వల్ల విసిగిపోయిన గాంధీజీ మాత్రము కలకత్తాలో ఒక హరిజనవాడను శుభ్రము చేస్తూ ఉన్నాడు. 1947లో కాశ్మీరు విషయమై భారత్ పాకిస్తాన్ యుద్ధం తరువాత ఇంటా బయటా పరిస్థితి మరింత క్షీణించింది. ముస్లిములందరినీ పాకిస్తానుకు పంపాలని, కలిసి బ్రతకడం అసాధ్యమనే వాదనలు నాయకుల స్థాయిలోనే వినిపించసాగినాయి. ఢిల్లీలో గాంధీజీ తన చివరి ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించిండు. ఈ నిరాహార దీక్ష ద్వారా రెండు డిమాండ్లు ప్రతిపాదించిండు గాంధీజీ. 1. మతహింస ఆగాలి. 2. పాకిస్తానుకు 55 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎవరెంతగా ప్రాధేయపడినా గాంధీజీ తన దీక్ష మానలేదు. చివరకు ప్రభుత్వం దిగివచ్చి పాకిస్తానుకు డబ్బు ఇవ్వడానికి అంగీకరించింది. సిక్కు వర్గాల నాయకులు సఖ్యంగా ఉండటానికి కట్టుబడి ఉన్నామని గాంధీజీ వద్ద ప్రమాణం చేసిండు. అప్పుడే గాంధీజీ నిరాహార దీక్ష విరమించిండు. కాని ఈ మొత్తం వ్యవహారంలో గాంధీ పట్ల మతోన్మాదుల ద్వేషం బలపడింది. 1948 జనవరి 30న గాడ్సే బృందం గాంధీని హత్య చేసిండ్రు. హే రామ్ అంటూ గాంధీజీ నేలకు ఒరిగిండు. దేశానికి స్వాతంత్ర్యం తేవడానికి కృషి చేసిన మోహన్ దాస్ కరం చంద్ గాంధీజీ స్వతంత్ర్య భారతంలో హత్య చేయబడిండు. ఆ మహాత్ముని మరణాన్ని ప్రకటిస్తూ జవహర్ లాల్ నెహ్రూ రేడియోలో అన్న మాటలు, మిత్రుల్లారా, మన జీవితాల్లో వెలుగు అంతరించి చీకటి అలుముకొన్నది. ఏమి చెప్పటానికి నాకు మాటలు కరవయ్యాయి. మన జాతిపిత బాపు ఎప్పటిలాగా మన కంటికి కనిపించడు. మనను ఓదార్చి దారి చూపే పెద్ద దిక్కు మనకు లేకుండా పోయాడు. నాకు కోట్లాది దేశ ప్రజలకు ఇది తీరని శోకము. ఢిల్లీ రాజ్ఘాట్లో గాంధీజీ సమాధి స్మారక స్థలమైన రాజ్ఘాట్ వద్ద హే రామ్ అని గాంధీగారి చివరి మాటలు చెక్కబడి ఉన్నాయి. అనంతరం నాథురాం గాడ్సేను అతనికి హత్యలో సహకరించిన నారాయణ ఆప్టేను 1949 నవంబరు 15న ఉరితీసిండ్రు. మోహన్ దాస్ కరం చంద్ గాంధీజీ 36 పుస్తకాలు రాసిండు. మొదటి పుస్తకం 1909లో హింద్ స్వరాజ్ అనే పుస్తకాన్ని రాసిండు గాంధీజీ. కొన్ని ప్రముఖ పుస్తకాల్లో తన జీవిత చరిత్ర అయిన My Experiments with Truth, Young India, India of My Dreams, Satyagraha in South Africa మొదలైనవి మస్తు ప్రాచుర్యం చెందినై. గాంధీజీ మరణానంతరం మనం ఉపయోగించే నోట్లపైన గాంధీజీ చిత్రము మనం చూస్తున్నాము. స్టాంపుల మీద కూడా గాంధీ గారి చిత్రము ముద్రించింది మన భారత ప్రభుత్వము. గాంధీ గారిని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం పుట్టిన తేదీ అక్టోబర్ 2న బాపూజీని స్మరించుకుంటున్నాం. దేశమంతటా అక్టోబర్ 2న సెలవు ఇవ్వడంతో పాటు మాంసం, మద్యపానం అమ్మడం నిషేధించిండ్రు. గాంధీజీ చెప్పిన కొన్ని మాటలు: సత్యం, అహింస నామతం. నిజాన్ని దైవంగా భావిస్తా, అహింస రూపంలో దేవుడిని చూస్తా అని అన్నడు గాంధీజీ. మంచి పుస్తకాలు మన చెంత ఉంటే మంచి స్నేహితుడు లేని లోటు తీరినట్లే అని అన్నడు గాంధీజీ. జాతిపిత బాపూజీ సత్యము మరియు అహింస తన ఆయుధాలుగా భావించిండు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, జాతిపిత మహాత్మా గాంధీజీ దేశ ప్రజల కోసం మస్తు పోరాటం చేసిందో. గాంధీగారు తన పదునైన అహింస అనే ఆయుధంతో మనందరి స్వేచ్ఛ కోసం పోరాటం చేసిండు. గాంధీగారి ఆయుధానికి బ్రిటిష్ బెంబేలెత్తిపోయిండ్రు. మనందరి స్వేచ్ఛ కోసం ఎన్నో అవమానాలు భరిస్తూ మరెన్నో పోరాటాలు చేస్తూ జనాదరణ పొందిన మహామనిషిని హత్య చేయడమనేది చాలా విచారకరమైన సంఘటన. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.